విద్యుత్ కొనుగోళ్లలో అవకతవకలపై విద్యుత్ కమిషన్కు కొత్తగా బాధ్యతలు తీసుకున్న జస్టిస్ భీమ్రావు లోకూర్ విచారణ ప్రారంభించారు. గత కమిషన్ చీఫ్ ఎల్ నరసింహారెడ్డి చేసిన విచారణ డాక్యుమెంట్లను లోకూర్ పరిశీలిస్తున్నారు. పరిశీలన పూర్తయిన తర్వాత తదుపరి ఇన్వెస్టిగేషన్పై నిర్ణయం తీసుకుంటారు commission chief justice Bhimrao Lokur. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే విద్యుత్ కొనుగోళ్ల వివాదం తెరమీదకొచ్చింది. ఛత్తీస్గఢ్ ఒప్పందాల్లో భద్రాద్రి, యాదాద్రి పవర్ ప్లాంట్ల నిర్మాణాల్లో భారీ ఎత్తున అవినీతి జరిగిందని కాంగ్రెస్ ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై ఆరోపణలు చేసింది. అయితే కాంగ్రెస్ ఆరోపణలపై అసెంబ్లీ సాక్షిగా విద్యుత్ శాఖ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. దానికి అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందిస్తూ కమిషన్ వేస్తున్నామని ప్రకటించారు. ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోళ్లలో అవకతవకలు, యాదాద్రి, భద్రాద్రి థర్మల్ ప్లాంట్ల నిర్మాణంపై విచారణ జరపడానికి మాజీ జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి చైర్మన్ గా గత మార్చి పద్నాలుగున కమిషన్ను నియమించింది రాష్ట్ర ప్రభుత్వం. ఎల్ నరసింహారెడ్డి వెంటనే బాధ్యతలు తీసుకుని విచారణ ప్రారంభించారు. విచారణలో భాగంగా కేసీఆర్ సహా ఇరవై ఐదు మందికి నోటీసులు ఇచ్చారు. ఇందులో కొంతమంది అధికారులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా, కొంతమంది అధికారులు డైరెక్ట్ గా కమిషన్ ఎదుట హాజరై సమాచారాన్ని అందించారు. ఇక విద్యుత్ కొనుగోళ్ల అవకతవకలపై ప్రొఫెసర్ కోదండరాం, ఉద్యోగి రఘు కమిషన్ ఎదుట హాజరై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. కేసీఆర్ మాత్రం లోక్సభ ఎన్నికలు ఉన్నందువల్ల సమాధానం ఇవ్వడానికి జూలై ముప్పై ఒకటి వరకు గడువు అడగ్గా కమిషన్ జూన్ పదిహేను వరకు గడువిచ్చింది. కొందరికి రెండోసారి కూడా నోటీసులు ఇచ్చింది కమిషన్. అయితే కేసీఆర్ కు ఇచ్చిన గడువు నేపథ్యంలో మధ్యలో ఎల్ నరసింహారెడ్డి మీడియాకు విచారణ అంశాలను వెల్లడించారు. దీనిపై కేసీఆర్ పన్నెండు పేజీల సుదీర్ఘ లేఖ రాశారు. ఈ కమిషన్ నియామకం అస్సలు చెల్లదని జస్టిస్ నరసింహారెడ్డి ఈ విచారణ సంఘానికి అధ్యక్షుడిగా ఉంటూ మీడియాతో మాట్లాడడం తప్పని ఆ లేఖలో పేర్కొన్నారు కేసీఆర్. దానికి ప్రతిస్పందించిన నరసింహారెడ్డి కేసీఆర్ లేఖను పరిశీలించినట్లుగా తనకు ఏదైనా అభ్యంతరాలు ఉంటే కమిషన్ వద్ద హాజరై తెలపాలని, కమిషన్కు సమాచారం ఇచ్చిన వాళ్లను క్రాస్ ఎగ్జామినేషన్ చేయడానికి అవకాశం కల్పిస్తానని మరో లేఖను కేసీఆర్కు పంపించారు. ఓవైపు కమిషన్ తీరును కేసీఆర్ తప్పుపడుతూనే మరోవైపు హైకోర్టులో కమిషన్ను రద్దు చేయాలని దావా వేశారు. అయితే హైకోర్టు కేసీఆర్ వాదనను అంగీకరించలేదు. విచారణ ఆపడానికి కూడా ఒప్పుకోలేదు. దీంతో సుప్రీంకోర్టులో సవాల్ చేశారు కేసీఆర్. జూలై పదహారున సీజేఐ బెంచ్ ఎదుట కేసీఆర్ తరఫున, తెలంగాణ ప్రభుత్వం తరఫున ప్రముఖ న్యాయవాదులు వాదనలు వినిపించారు. విచారణ మధ్యలోనే ఉండగా విచారణ కమిషన్ అధ్యక్షుడిగా ఉన్న రిటైర్డ్ జడ్జ్ విలేకరుల సమావేశం నిర్వహించడాన్ని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఆరోపించారు. ఇక న్యాయమూర్తి న్యాయం చేయడమే కాకుండా న్యాయం చేసినట్లు కనిపించాలి కూడా అని ఆయన గుర్తు చేశారు. దీంతో మరో వ్యక్తిని కమిషన్ చైర్మన్ గా నియమిస్తామని సుప్రీంకోర్టుకు తెలంగాణ ప్రభుత్వం హామీ ఇచ్చింది. అనంతరం కమిషన్ చైర్మన్ పదవికి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి రాజీనామా చేశారు. దీంతో ఈ కమిషన్ కి కొత్త చైర్మన్ ను మాజీ జస్టిస్ భీమ్రావు లోకూర్ను నియమించింది రాష్ట్ర ప్రభుత్వం.
కొత్త కమిషన్ చీఫ్ భీమ్రావ్ లోకూర్ ఆగస్టు రెండున బాధ్యతలు తీసుకుని వరుసగా రెండు రోజుల పాటు డాక్యుమెంట్లను పరిశీలించారు. ఆ రోజు నుంచి గత కమిషన్ చీఫ్ విచారణ జరిపిన తీరు, అప్పటి వరకు తయారైన రిపోర్టును పరిశీలిస్తున్నారట జస్టిస్ లోకూర్. ప్రస్తుతం ఆయన డాక్యుమెంట్లో విచారణ అంశాలను పరిశీలన జరుపుతున్నట్లుగా కమిషన్ అధికారులు తెలిపారు. ఆ పరిశీలన పూర్తయిన తర్వాత తదుపరి విచారణ అంశంపై కొత్త విచారణ కమిషన్ చీఫ్ లోకూర్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో వేచి చూడాలి.